Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలానో చూపిస్తాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలానో చూద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్కి నడుం బెల్ట్ వేసుకోవాలి. తెలుసు కదా, స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఇలా అయిపోయింది కదా, రివర్స్ చేసుకొని పైన కూడా ఒక కుట్టు వేసుకుందాం. ఇప్పుడు పైన లూజ్ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా సెంటర్ చేసుకొని టక్స్ వేసుకుందాం. టూ సైడ్స్ టక్ వేసుకుందాం. సేమ్ ఇటు కూడా అంతే, సెంటర్ చేసుకొని టక్స్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ డాట్స్ పెట్టుకున్నాం కదా ఇక్కడ, ఇట్లా టక్స్ అని ఇక్కడి నుంచి ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా ఈ టక్స్ దగ్గర ఇలా పట్టుకొని కింద కూడా అడ్జస్ట్ చేసుకుంటా కుట్టు వేసుకోవాలి. చూసాం కదా. ఇప్పుడు ఇంకో కుట్టు వేసుకుందాం. ఇదే విధంగా అటు సైడ్ కూడా కుట్టు వేసుకోవాలి. ఇదే విధంగా ఇటు సైడ్ పార్ట్ కూడా కుట్టుకుందాం.
కరెక్ట్గా పెట్టుకున్నారా లేదా అన్నది ఒకసారి చూసుకోండి. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇవే మనకి ఇదిగో చూసారు కదా, మనం టక్స్ పెట్టుకోవటం వల్ల ఇలా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ అసలైతే టక్ అవసరం ఉండదు, చిన్న టక్ పెట్టుకుంటే మనకి షేప్ దగ్గర నీట్గా ఉంటుంది. చిన్నది చాలు. ఇదిగో చూసారు కదా, ఇప్పుడు వేసిన దానికి వేయని దానికి ఒక్కసారి చూడండి. ఇదిగో వేసింది చూసారు కదా ఎలా ఉందో, వేయంది చూసారు కదా. అందుకని ఇది వేయటం వల్ల మనకి షేప్ అనేది నీట్గా ఉంటుంది. అందుకని ఇటువైపు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఎప్పుడైనా రైట్ సైడ్ ఉక్సులు పట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి వేస్తున్నాను. మనం కింద నడుం బెల్ట్ వేస్తాం కదా, అందుకని ఇక్కడ ఫోల్డ్ చేయట్లేదు. ఇప్పుడు ఉక్సులు పట్టి వేసుకుందాం. ఫ్రెండ్స్, కటింగ్ అప్పుడు మీకు చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ ఒక్క హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేసుకోండి. ఇది కట్ చేసుకోవటం వల్ల మనకి ఇక్కడ నెక్ దగ్గర గట్టిగా పట్టేసినట్లు ఉంటుంది, జారిపోకుండా షోల్డర్స్ అవి నీట్గా వస్తుంది. ఇప్పుడు రివర్స్ చేసుకొని మళ్ళీ దీనిపైన ఒక కుట్టు వేసుకుందాం. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని రివర్స్ చేసుకొని ఒక కుట్టు వేసుకుందాం. ఇప్పుడు ఉక్సులు పట్టి కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు కాజా పట్టి వేసుకుందాం. ఇప్పుడు ఇది ఇలా ఇటువైపు పెట్టుకొని వేసుకోవాలి. దీన్ని రివర్స్ చేసుకొని ఇలా రివర్స్ చేసుకొని ఇలా కొంచెం వేసేసి ఇలా వేయాలి. దీనిపైన ఒక కుట్టు వేసుకుందాం. దీనిపైన ఒక కుట్టు వేసుకొని దీని పక్కనే ఇంకో కుట్టు కూడా వేసుకుందాం. కాజా పట్టి కంప్లీట్ అయిపోయింది కదా, ఉక్సులు పట్టి కాజా పట్టి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి మెజర్ చేసుకుందాం, ఈ రెండు ఈక్వల్గా ఉన్నాయా లేవా అన్నది. ఈక్వల్గా ఉంది కదా. ఇప్పుడు నెక్ కూడా ఒక్కసారి మెజర్ చేసుకుందాం, ఈక్వల్గా ఉన్నదా లేదా అన్నది. ఓకే కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసుకుందాం.
బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేసుకుందాం. షోల్డర్స్ రెండు జాయింట్ చేసుకోవాలి. టూ సైడ్స్ షోల్డర్స్ జాయింట్ చేసుకుందాం. దీన్ని రివర్స్ చేసుకొని పైన ఒక కుట్టు వేసుకుందాం. ఇప్పుడు మెడ ముక్క వేద్దాం. ఇలా చివరిన ఇలా ఫోల్డ్ చేసుకొని మెడ చుట్టూతా కుట్టు వేసుకోవాలి. ఇది చూసారు కదా, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్టార్టింగ్ దగ్గర ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకోవాలి. మెడ చుట్టూతా వేసుకుందాం. చూసారు కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కట్ చేసుకోవాలి. ఎమింగ్ చేసుకునేటప్పుడు ఇదంతా కట్ చేసుకొని జాగ్రత్తగా కట్ చేసుకొని ఎమింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. ఒక్కసారి షోల్డర్స్ రెండు మెజర్ చేసుకుందాం. ఓకే కదా? ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. సెంటర్ దగ్గర పెట్టుకొని చుట్టూతో ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ సెంటర్ నుంచి ఇటు సైడ్ కూడా ఒక కుట్టు వేసుకుందాం. దీనిపైన మళ్ళీ ఇంకో కుట్టు వేసుకుందాం. అదేవిధంగా ఇంకో హ్యాండ్ని కూడా కుట్టు వేసుకుందాం. ఇందాక ఎలా అయితే కుట్టుకున్నామో అలానే కుట్టు వేసుకుందాం.
హ్యాండ్స్ అయిపోయినాయి కదా, ఈ చివర కొంచెం ఇలా ఫోల్డ్ చేసి సన్నగా ఒక కుట్టు వేసుకుందాం. 2 హ్యాండ్స్కి ఇలా కుట్టేసుకుందాం. అయిపోయింది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని లూజ్ కుట్టు వేసుకోవాలి. హెమ్మింగ్ చేయాలి కదా, అందుకోసమని పైన లూజ్ కుట్టు వేసుకుందాం. 2 హ్యాండ్స్కి అలానే కుట్టు వేసుకుందాం. హ్యాండ్స్ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మెజర్ చేసుకుందాం. ఇలా పట్టుకొని ఆది బ్లౌజ్ని ఇట్లా ఇలా పట్టుకొని ఇట్లా మెజర్ చేసుకోవాలి. అదేవిధంగా ఉక్సులు పట్టి, కాజా పట్టి కూడా మెజర్ చేసుకుందాం. మనం ఫ్రంట్ సైడ్ నడుం బెల్ట్ వేయటం మర్చిపోయాము, అందుకని నడుం బెల్ట్ వేస్తున్నాం. ఇప్పుడు చూడండి, సేమ్ మనం బ్యాక్ సైడ్ ఎలా అయితే నడుం బెల్ట్ వేస్తామో సేమ్ అలానే వేయాలి. చూసారు కదా, ఇలా వస్తుంది. అదేవిధంగా ఉక్సులు పట్టి వైపు కూడా కుట్టుకుందాం. మనం ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర ఇట్లా పట్టుకొని రఫ్ లాక్కుందాం. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర ఇలా ఈ 2 సైడ్స్ ఇలా పట్టుకొని ఆది బ్లౌజ్ తీసుకొని మెజర్ చేసుకుందాం.
అదేవిధంగా ఇటువైపు కూడా పట్టుకొని మెజర్ చేసుకుందాం. హ్యాండ్స్ దగ్గర మెజర్మెంట్ తీసుకొని ఒక కుట్టు వేసుకుందాం. చివరిన రఫ్ లాక్కుందాం. చూసాం కదా, ఇప్పుడు టూ సైడ్స్ కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఉక్సులు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు మెజర్ చేసుకుందాం. నడుము వచ్చి ఒక్కసారి మెజర్ చేసుకుందాం. చూసారు కదా, సమానంగా వచ్చింది. ఇప్పుడు ఎప్పుడైనా మనకి రూబీ బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్ ఆది అంటే మనం ఒక కుట్టు యువతలకే వేసుకోవాలి. ఎందుకనంటే రూబీ బ్లౌజ్ లూజ్ అవుతుంది లైనింగ్ బ్లౌజ్ కంటే కూడా. అందుకని ఇది కరెక్ట్ లైను, దీనికంటే ఒక్క హాఫ్ ఇంచ్ యువతలకి ఒక్క పాదం వార ఇటువైపుకు వేసుకుందాం. టూ సైడ్స్ అలానే వేసుకుందాం. అంటే లైనింగ్ బ్లౌజ్ కదా మనం ఆది పెట్టి కట్ చేసుకున్నాము, అందుకని మనం ఆ కుట్టు లోపలికి వేసుకుంటున్నాం అనమాట. పక్కన కుట్లు వేసుకుందాం. ఇటు సైడ్ కూడా అంతే, లోపలికి ఒక కుట్టు వేసుకుందాం. చూసారు కదా, బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా ప్రిన్స్ కట్ బ్లౌజు స్టిచ్ చేయొచ్చో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.